హలో అండి, ఈరోజు రెండు ఐడియాస్తో అయితే మీ ముందుకు వచ్చాను. ఇవి మాత్రం మీకు చాలా బాగా నచ్చుతాయి. ఇవి మాత్రం మీరు డెఫినెట్గా ట్రై చేయండి. ఫస్ట్ వచ్చేసి మనము పిల్లలకు లంచ్ బాక్స్ పెట్టినప్పుడు రైస్ పెడతాము, అలాగే ఇంకొక చిన్న బాక్స్లో మనం కర్రీ పెడుతూ ఉంటాము. సో కర్రీ అంటే ఓకే, డ్రై కర్రీ అనేది ఓకే, కానీ లిక్విడ్ కర్రీ, పప్పు చారు, రసము, చారు లాంటివి పెట్టినప్పుడు బాక్స్ పిల్లలు లంచ్ బ్యాగ్లో పెట్టేసరికి అది లీక్ అవుతుంది, కింద పడుతూ ఉంటుంది. సో అలా కాకుండా ఉండాలంటే నేను ఒక మంచి టిప్ చెప్తాను, మీరు తప్పకుండా ట్రై చేయండి. సో మనం కర్రీ వేసిన తర్వాత బాక్స్ని ఈ విధంగా తీసుకొని దానికి ఒక చిన్న పినీస్, అలాగే ఒక రబ్బర్ బ్యాండ్ ఈ విధంగా వీడియోలో చేయించిన విధంగా బ్యాగ్కి అయితే మనం ఈ విధంగా పెట్టుకొని మనము కర్రీ బాక్స్కి ఏదైతే ఉందో దాన్ని ఈ విధంగా పెట్టుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా పెట్టడం వల్ల పిల్లలు లంచ్ టైంకి లంచ్ తినేలోపు కూడా లిక్విడ్ అనేది కాస్త కూడా లీక్ అవ్వదు, ఎలా ఉందో అలాగే ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ మధ్య ప్లాస్టిక్ బాక్స్లలో లీక్ లాక్ లాంటివి వస్తున్నాయి, కానీ అందులో మనం ఫుడ్ వేయడం వల్ల మన ఆరోగ్యానికి అంత మంచిది కాదు. సో స్టీల్ బాక్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. సో ఎంత వేడిగా ఉన్నా కానీ మనం స్టీల్ బాక్స్లో వేసుకోవచ్చు, కానీ ప్లాస్టిక్ బాక్స్లో వేసుకోవడం వల్ల మనకు మన హెల్త్కి అంత మంచిది కాదు. సో ఈ విధంగా మనం బాక్స్కి లిక్విడ్ కర్రీస్ అని పెట్టిన పిల్లలు లంచ్ టైం వరకు కూడా అలాగే ఉంటుంది, ఈజీగా తీసుకుంటారు, ఈజీగా వేసుకుంటారు. ఈ ఐడియా నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, అలాగే షేర్ చేయండి నచ్చితే. ఇక నేను రెండో టిప్ వచ్చేసి ఇక నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇక్కడ నేనైతే ఒక పీడియాషోర్ బాక్స్ తీసుకున్నాను. మనం దీంతోనే రీయూజ్డ్ ఐడియా చేయొచ్చు. దీంతో ఏంటంటే మనము కిచెన్లో కానివ్వండి, బాత్రూంలో కానివ్వండి, టవల్స్ వేసుకోవడానికి బాగా యూజ్ అవుతుంది, లేదా చిన్న చిన్న క్లాత్స్ వేసుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. వీటితో రీయూజ్డ్ చేసుకోవచ్చు. ఈ ఒక్క రింగుతోనే కాదు, మనం డబ్బాతోనే చేసుకోవచ్చు, దాని క్యాప్తో కూడా చాలా రీయూజ్డ్ ఐడియాస్ చేసుకోవచ్చు. నేను ఇంకో వీడియోలో మీతోని షేర్ చేసుకుంటాను ఎలా చేయాలి ఏంటి అనేది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా వీడియోస్ ఎలా ఉన్నాయి అనేది కామెంట్ చేయండి. సో ఫస్ట్ అయితే నేను ఈ విధంగా పీడియాషోర్ డబ్బాని అయితే తీసుకున్నాను. దీన్ని రింగ్ని సపరేట్ చేసేసుకున్నాను. సపరేట్ చేసుకున్న తర్వాత ఏదైతే ఆ రింగుకున్న ఎక్స్ట్రా ఏదైతే ఉందో దాన్ని అయితే కట్ చేసుకున్నాను ఈ విధంగా. ఒకవేళ మనం టవల్ వేసినా కూడా దానికి మళ్ళీ దారం పోగులు అనేవి అంటుకోకుండా ఉండాలంటే ఈ విధంగా అయితే ఎక్స్ట్రాస్ ఏదైతే ఉన్నాయో అవన్నీ నేను కట్ చేసుకున్నాను, స్మూత్గా చేసుకున్నాను. సో ఆ తర్వాత నేను హాట్ గన్ లేదా మనము ఫెవిక్విక్ యూస్ చేసి ఈ విధంగా దీనికి మనం పెట్టేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా అయితే నేను హాట్ గన్ పెట్టుకున్నాను. ఆ తర్వాత నాకు ఎక్కడైతే కావాలో నేను అక్కడ యూజ్ చేసుకొని మనం బాత్రూంలో అయినా పెట్టుకోవచ్చు, కిచెన్లో అయినా పెట్టుకోవచ్చు, హాల్లో అయినా పెట్టుకోవచ్చు, డైనింగ్ టేబుల్ ఏరియా దగ్గర అయినా పెట్టుకోవచ్చు. నేను ఈ విధంగా అయితే కిచెన్లో పెట్టుకున్నాను. వన్ వాష్ బేసిన్ దగ్గర ఈ విధంగా అయితే నేను పెట్టుకున్నాను. మనం ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చు పాదం. సో ఫ్రెండ్స్, మీకు కనుక ఈ ఐడియాస్ నచ్చితే ప్లీజ్ తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. Thank you for.